ప్రభుత్వం చెప్తున్నది మీ భూములకు రక్షణ కల్పిస్తామని చెప్తుంది. ఏంటి దీనికి మధ్య మార్గ పరిష్కారం ఏమైనా ఉంటుందా?
ఏముంది, వాళ్ళు అన్నట్టు రాసి ఇయ్యడానికి ఇవ్వదు ప్రభుత్వం, రూల్స్ ఒప్పుకోవు.
రాసివ్వడమే కాదు, 5 లక్షలు ఎంత అడుగుతున్నారంట కదా ఎకరానికి పరిహారం.
అదే 5 లక్షల రూపాయలు రాసి ఇచ్చేస్తారు వీళ్ళు కావాలనుకుంటే. కానీ అక్కడ బేసిక్గా చెల్లుబాటు కాదు అక్కడ.
ఉమ్, ఓకే.
తర్వాత మళ్ళీ కోర్టులకు వెళ్ళడం ఇదంతా నడుస్తుంది. వీళ్ళు లేదు మేము మళ్ళీ గెలవబోమనుకుంటే రాసిస్తారు, మేము మళ్ళీ గెలవబోమనుకుంటే రాసిస్తారు నెక్స్ట్ వచ్చే ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టడానికి.
ఉమ్, అవునా? అంటే తర్వాత తర్వాత వచ్చిన ప్రభుత్వం పడుతుందిలే, మనకు సంబంధం ఏముంది ఇంకా.
ఇప్పుడు ఆ సింగపూర్ వాళ్ళకి రాసిచ్చినట్టు రాసిచ్చేసేయాలి.
ఉమ్, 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 ఉమ్,
అయితే 3 ఏళ్లలో అవ్వడం అనేది అసాధ్యం, నోట్ చేసి పెట్టుకోండి.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఈ మొత్తానికి 1,40,000 కోట్ల రూపాయలు అయితే ప్రాథమికమైనటువంటి వస్తువులు అందుతాయి.
అవును. ఉమ్, ఉమ్,
1,40,000 కోట్ల రూపాయలు అయితే ఇప్పుడు ప్రస్తుతం అవుతున్న ఏంటయ్యా అంటే ఆ బ్యాంక్ వాళ్ళు ఇచ్చిన అప్పులతో నడిచింది.
ఉమ్.
ముందు అక్కడ ఇప్పుడున్నటువంటి ప్రాంతంలోనే ఈ మొన్నటిదాకా వర్షాలు వరదలతో అవలేదు. మళ్ళీ ఇప్పుడు ముళ్ళకంపలు కొడుతున్నారా, అప్పుడు 35 కోట్లు, ఇప్పుడు 45 కోట్లు ముళ్ళకంపలు కొట్టడానికి. అది అయిపోయాక ముందు అదేది ఈ సిస్టమ్ ఏర్పాటు చేయాలి, దాన్ని ఏమంటారు, డ్రైనేజ్ సిస్టమ్. అంటే ఈ కొండవీటి వాగు, పాలవాగు వీటి నుంచి వచ్చే నీళ్ళని డైవర్ట్ చేసి 5 చోట్ల 6 చోట్ల రిజర్వాయర్లు కడతారట. అవి కట్టడం పూర్తయిన తర్వాత అప్పుడు మిగతా పనులు చేసుకోవాలి.